Congratulations to Padma Bhushan Nandamuri Balakrishna.
ఏంటి Video అనేది?
అవును, వైపీ టీమ్ అది.
ఆ, చెప్పు చెప్పండి.
Congratulations to Padma Bhushan Nandamuri Balakrishna garu and entire unit of Bhagavanth Kesari for national award from team Balayya.
Okay.
Next Akhanda టూకి డైరెక్ట్గా మీరు నెక్స్ట్ అవార్డు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
క్లాప్స్ క్లాప్స్ ఇవ్వండి. అంతా కన్నమ్మ తల్లి ఆశీస్సులు, పెద్ద ఆయన అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, ప్రేక్షక దేవుల అభిమానుల శ్రేయభిలాషులు వాళ్ళ శుభాశీస్సులు. తప్పకుండా మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్తాం.
మా ఫ్యాన్స్ అందరినీ
ఎప్పుడైతే ప్రయత్నం మంచిదో తప్పకుండా దానికి ఇటువంటి ఇప్పుడు ఇవాళ నేను కూడా భగవంత్ కేసరికి ఇవాళ regional Telugu regional best picture రావడం, ఇలాంటివి ఇంక ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి పండుగలు మనకి.
we are living in
so అక్కడ వాళ్ళందరూ కూడా ఆ, ఎవరైతే జ్యూరీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటువంటి మంచి సందేశాత్మక చిత్రాన్ని గుర్తించినందుకు వాళ్ళకి నా ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, ఈ సినిమాని వాళ్ళు ఆ, ఎన్నుకున్నందుకు.
we are living in Balayya Babu era అన్నగారు.
ఓకే.
అన్న ఫోటో కూడా తీయమండి. Congratulations to Padma Bhushan Nandamuri Balakrishna.
ఏంటి Video అనేది?
అవును, వైపీ టీమ్ అది.
ఆ, చెప్పు చెప్పండి.
Congratulations to Padma Bhushan Nandamuri Balakrishna garu and entire unit of Bhagavanth Kesari for national award from team Balayya.
Okay.
Next Akhanda టూకి డైరెక్ట్గా మీరు నెక్స్ట్ అవార్డు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
క్లాప్స్ క్లాప్స్ ఇవ్వండి. అంతా కన్నమ్మ తల్లి ఆశీస్సులు, పెద్ద ఆయన అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, ప్రేక్షక దేవుల అభిమానుల శ్రేయభిలాషులు వాళ్ళ శుభాశీస్సులు. తప్పకుండా మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్తాం.
మా ఫ్యాన్స్ అందరినీ
ఎప్పుడైతే ప్రయత్నం మంచిదో తప్పకుండా దానికి ఇటువంటి ఇప్పుడు ఇవాళ నేను కూడా భగవంత్ కేసరికి ఇవాళ regional Telugu regional best picture రావడం, ఇలాంటివి ఇంక ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి పండుగలు మనకి.
we are living in
so అక్కడ వాళ్ళందరూ కూడా ఆ, ఎవరైతే జ్యూరీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటువంటి మంచి సందేశాత్మక చిత్రాన్ని గుర్తించినందుకు వాళ్ళకి నా ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, ఈ సినిమాని వాళ్ళు ఆ, ఎన్నుకున్నందుకు.
we are living in Balayya Babu era అన్నగారు.
ఓకే.
అన్న ఫోటో కూడా తీయమండి.